Tollywood star beauty Rakul Preet Singh గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. ఈ అమ్మడు ఈ మధ్య వరుస ఫోటోషూట్ తో కుర్రకారును మాయ చేస్తుంది. తన అందం చందాలతో యూత్ ను ఆగం చేస్తుంది. తాజాగా డిఫరెంట్ స్టైల్లో చీర కట్టి జ్యువెలరీతో ఈ అమ్మడు ఫోటోలకు పోజులిచ్చింది. ఇందులో ఈ అమ్మడు అచ్చం దేవకన్యలా ఉంది. రకుల్ గురించి ఎంత చెప్పినా తక్కువే. అందం, అభినయం ఈ అమ్మడు సొంతం. ఒకప్పుడు టాలీవుడ్ నే షేక్ చేసిన ఈ చిన్నది తర్వాత తెలుగులో అవకాశాలు తగ్గడంతో బాలీవుడ్ చెక్కేసి అక్కడ బాలీవుడ్ నిర్మాత జాకీ భగ్నాని వివాహం చేసుకుని సంతోషంగా లైఫ్ లీడ్ చేస్తుంది ఈ బ్యూటీ. తాజాగా చీరలో ఉన్న అందమైన ఫోటోలు షేర్ చేసింది. కెరటం సినిమాతో వెండితెరకు పరిచయమైన ముద్దుగుమ్మ రకుల్ ప్రీత్ సింగ్ వెంకటాద్రి ఎక్స్ప్రెస్ సినిమాతో టాలీవుడ్ లోకి అడుగు పెట్టింది ఈ బ్యూటీ. అనతి కాలంలోనే తన నటనతో మంచి గుర్తింపు తెచ్చుకుని వరుస సినిమాలతో టాలీవుడ్ నే షేక్ చేసింది. కరెంట్ తీగ, Sarrainodu, Dhruva, Kick two, Bruce Lee, Nannaku Prematho ఇలా చాలా సినిమాల్లో స్టార్ హీరోల సరసన నటించి స్టార్ హీరోయిన్ గా ఓ వెలుగు వెలిగింది ఈ ముద్దుగుమ్మ. తర్వాత టాలీవుడ్ వైపు వెళ్లి అక్కడ కూడా తన గ్లామర్ తో మంచి ఫేమ్ సంపాదించుకుంది. అంతేకాకుండా బాలీవుడ్ నిర్మాత జాకీ భగ్నాని ప్రేమించి పెళ్లి చేసుకుంది. మరోవైపు బిజినెస్ లో చూసుకుంటూ చాలా బిజీగా గడిపేస్తుంది. ఇక ఎప్పుడూ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్ గా ఉండే ఈ చిన్నది తాజాగా డిఫరెంట్ స్టైల్లో చీర కట్టి అందమైన జ్యువెలరీ ధరించి తన అందాలతో కుర్రకారును మాయచేస్తుంది. ప్రస్తుతం దీనికి సంబంధించిన ఫోటోలు నెట్టింట్లో తెగ వైరల్ అవుతున్నాయి.